మన భారతదేశం కర్మభూమి, పుణ్యభూమి. అనేక కోట్ల లక్షల వేల సంవత్సరముల నుండి అనేక మంది మహనీయులు, మునులు, యోగులు, సిద్ధులు, ఋషులు తమ తపోశక్తిచే పునీతమైన భూమి. వేదములు, శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములు ఈ నేలపై జీవించే మానవులకు సుఖశాంతులతో కూడిన జీవితం మరియు మోక్ష మార్గం వైపు నడిపించే సాధనములు. ఈ లోకంలో జీవించే జీవులలో బుద్ధిజీవి అయిన మానవుడు వేదశాస్త్ర పురాణ ఇతిహాసములలో చెప్పబడిన ధర్మాధర్మములను విచారించి ఏ ఏ కర్మలు చేయుట వలన మానవ జన్మకు సార్థకత చేకూరుతున్నదో అట్టి గొప్ప కర్మ అయిన యజ్ఞయాగములను నిర్వహించడం ద్వారా గొప్ప స్థితిని, ముక్తిని పొందగలుగుచున్నాడు. కానీ ఈ కలియుగ ప్రస్తుత కాలంలో ధర్మ కార్యాచరణ తగ్గి అధర్మ ప్రవృత్తి పెరుగుట వలన సమాజంలో అకాల మరణాలు, ప్రమాదములు, అశాంతి, వ్యాధులు ప్రబలి ప్రజల జీవితాలు దుర్భరంగా మారుతున్నాయని పలువురు ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. అటువంటి పరిస్థితుల నుండి మానవులను ఉద్ధరించుటకు, ప్రజలందరూ ధన ధాన్య పుత్ర వంశాభివృద్ధి చెందుటకు, సంపూర్ణ ఆయుర్దాయం పొందుటకు, శత్రుబాధ నివారణ కొరకు, సంపూర్ణ ఆరోగ్యంతో జీవించడానికి, లోక కళ్యాణం కోసం అనేక మహాయాగాలు చేయాలని సంకల్పించడం జరిగింది. దీనిలో భాగంగా నేలమూరుకు చెందిన శ్రీ ఉమారామలింగేశ్వర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో శ్రీ చండీ సహిత మహారుద్రయాగం అత్యంత వైభవంగా ఆచంటలో జరుగుతోంది. జూలై 11 నుండి 17 వరకు ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతోంది. ఈ కార్యక్రమాలలో భాగంగా బుధవారం సత్సంతాన యోగ్యత కొరకు, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కోసం ఉదయం పరమేశ్వరునికి మహారుద్రాభిషేకం, చండీపారాయణ, కోటి కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం మహారుద్ర హోమం, చండీ హోమం, పుత్రకామేష్టి యాగం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆచంట పరిసర గ్రామాల నుంచి మహిళలు పెద్ద ఎత్తున హాజరై ఈ కుంకుమ పూజా కార్యక్రమాలలో పాల్గొని పూజా కార్యక్రమాలను నిర్వహించారు. అసలు కోటి కుంకుమార్చన శ్రీచక్రం అంటే ఏమిటన్న విషయాల గురించి మనం తెలుసుకుందాం. శ్రీచక్రానికి కోటి కుంకుమార్చన అనేది ఒక పవిత్రమైన, శక్తివంతమైన ఆధ్యాత్మిక కార్యక్రమం. ఇది దేవి ఉపాసనలో అత్యంత ప్రాముఖ్యమైన యాగ విధానాల్లో ఒకటి. దీనిని ముఖ్యంగా శ్రీ విద్యా ఉపాసకులు నిర్వహిస్తారు. శ్రీచక్రం అంటే ఆది పరాశక్తి యొక్క ప్రత్యేకంగా భావించబడే యంత్రం. ఇది శ్రీ విద్యా ఉపాసనలో ప్రధానంగా ఉపయోగిస్తారు. ఇది బ్రహ్మాండాన్ని సూచించే 9 త్రికోణాల సమాహారంగా ఉంటుంది. శ్రీ మహాత్రిపుర సుందరీ దేవి ఈ యంత్రంలో నివసిస్తుందని భావించబడుతుంది. కోటి కుంకుమార్చన అంటే ఏమిటి? కోటి కుంకుమార్చన అంటే కుంకుమతో దేవతకు అర్చన చేయడం. కోటి అంటే 10 లక్షలు, 1 కోటి. ఇది లక్షలాది మంది భక్తుల చేత కుంకుమతో శ్రీచక్రానికి అర్చన చేయడం. ఈ అర్చనలో ఏమి జరుగుతుందంటే, శ్రీచక్ర ప్రతిష్ట మంత్రశాస్త్ర ప్రకారం శ్రీచక్రాన్ని స్థాపించి శుద్ధి చేసి పూజిస్తారు. కుంకుమతో అర్చన. ప్రతి భక్తుడు దేవికి ఒక పేరును, నామాన్ని పలుకుతూ ఒక కుంకుమ దానికి సమర్పిస్తారు. నవరాత్రులలో శక్తిపీఠాలలో ఇది ఎక్కువగా జరుగుతుంది. సహస్రనామార్చనలు, లలితా సహస్రనామ పఠనాలు జరుగుతాయి. ఇటువంటి అత్యంత మహిమాన్వితమైన ఈ కుంకుమార్చన కార్యక్రమంలో వందలాది మంది మహిళలు పాల్గొని ఈ పూజా కార్యక్రమాలను నిర్వహించుకొని తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు.
చూడండి, భద్రాచలం వెళ్ళారనుకోండి, భద్రాచలం శిఖరం మీద శ్రీచక్రమే ఉంటుంది. అదే భద్రాచలం రాముని విగ్రహం కింద కూడా శ్రీచక్రమే ఉంటుంది. వెంకటేశ్వర గుళ్ళకి వెళ్ళారనుకోండి, ఆ గుళ్ళో శ్రీచక్రమే ఉంటుంది ఆ స్వామి కింద. అంటే పై రూపాలు ఎన్ని రూపాయలు పెట్టుకున్నప్పటికీ కూడా మూల రూపం మాత్రం అమ్మవారు అయ్యవారే.
పైకి ఎన్ని రూపాయలున్నా మనందరిలో ఉండే ప్రాణం ఒకటే కదా. అలాగే రూపాలు వేరు కానీ ప్రాణం ఒకటే, చైతన్యం ఒకటే. అలాగా రూపాలు వేరు వాటి ముందు ప్రతిష్ఠ చేసే యంత్రం మాత్రం ఒకటే, అది శ్రీచక్రము. చాలా గొప్ప శక్తివంతమైంది. ఇప్పుడు ఆ చక్రాన్ని పెట్టుకున్నారు కదా, ఇప్పుడు పూజ ప్రారంభించవచ్చు. ఇప్పుడు మనకి పండితులు ఒక మాట చెప్పి వెళ్ళారు. నిన్న 2 పన్నాలు పారాయణ చేశారు, చేశారా? మీరు విన్నారా? అలాగే ఈవేళ కూడా 2 వేద పన్నాలు పారాయణ చేస్తారు, చెప్పెళ్ళిపోయారు. ఎందుకంటే వివరించేసిన తర్వాత మీరు పూజ మొదలెడతారు, కంటిన్యూ అయిపోతుంది, లేకపోతే మధ్యలో ఆపాల్సి వస్తుంది. 2 పన్నాల్లోనూ ఒకటో పన్నం పేరు లోకోసి. తర్వాత రెండో పన్నం కూడా చెప్పారు, దాని పేరు భృగు. అది ఉపనిషత్తు, అది భృగువల్లి అని చెప్పని ఉపనిషత్తు అది. అమ్మ మీరు వినాలి, ఇది వింటే మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు మొదటి పన్నం ఏదైతే ఉందో లోకోసి అనేది, దాని అర్థాన్ని 4 భాగాలు ఉంటుంది. అది 3 భాగాలు చెప్పి ఆపేస్తాను, నాలుగో భాగం మీరు చెప్పాలి. 3 భాగాలు చెప్పి ఆపేస్తే నాలుగో భాగం మీరు చెప్పాలి. దాని పేరు ఏం పేరు? లోకోసి. లోకోసి అనే పన్నం చాలా గొప్పది. లోకోసి అనే పన్నం ఏం చెప్తుందంటే, ఈ లోకంలో నువ్వు ఏదైనా పొందాలంటే దైవానుగ్రహం వల్ల మాత్రమే పొందగలవు. భూమి అనుగ్రహించింది పంట పండుతుంది, అనుగ్రహించలేదు పంట పండదు. భూమి అనుగ్రహించింది నీకు బంగారం, ఇత్తడి, రాగి, వెండి ఇలా లోహాలన్నీ ఇస్తుంది. అనుగ్రహించలేదు భూమిలో ఏమీ దొరకవు నీకు. నువ్వు భూమిలో ఉంది కాబట్టి తీసుకుంటున్నావు, భూమిలో లేకపోతే నువ్వు ఎక్కడ తీసుకుంటావు? ఆ భూమి ఇవ్వాలి అనుకుంటేనే ఇస్తుంది, ఇవ్వాలనుకోకపోతే భూమి ఏమివ్వదు. భూమి ఏమి ఇవ్వకపోతే అసలు నువ్వే లేవు. భూమిని పంట పండను అందనుకో, ఆహారం ఏది? మొక్కేస్తావు, భూమికి కాయ కాయదు, కాయ కాయదు. ఏంటంటావు? పత్తి గింజ కాయాలి, పత్తి గింజ పత్తి రావాలి, నీ కాయనే ఉంది, నీ గుడ్డ ఎక్కడి నుంచి వస్తుంది? తిండి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ నివాసానికి ఎక్కడి నుంచి వస్తాయి? నీకు బట్ట ఎక్కడి నుంచి వస్తుంది? భూమి అనుగ్రహిస్తేనే నీకు వచ్చింది. నువ్వు కష్టపడితే రాలేదు అనుకుంటున్నావు, నీ కష్టపడితే వచ్చింది అనుకుంటున్నావు. నువ్వు కష్టపడినంత మాత్రాన ఆ భూమి ఇవ్వకపోతే ఎంత దున్నినా పంట పండదు, ఎంత తవ్వినా ఏమీ దొరకదు, ఏం చేసినా చెట్లు కాయలు కాయవు. అవన్నీ అలా ఉన్నాయి కాబట్టి మనం మీసాలు తిప్పేసి ఒళ్ళు తిప్పేసి అలాగా ఇలాగా అని పూజించేస్తున్నాం మనం. అది ఏమాత్రం భూమి కనుక అలా చేస్తుంటే నీ పరిస్థితి ఏమిటి? నీకు ఆ గొప్పతనం ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు అర్థం చేసుకోవాలి, నాకు ఈ గొప్పతనాన్ని భూమి ఇస్తే వచ్చింది. భూమి ఇవ్వకపోతే నా దగ్గర డబ్బు లేదు, బంగారం లేదు, ఆహారం లేదు, బలం లేదు, శక్తి లేదు, ఏమీ లేదు.
అలా ఎవరైతే వివేకం కలిగి ఉంటారో ఆ వివేకం కలిగిన వాళ్ళు, నీకు ఎక్కువ డబ్బు ఉందనుకో, నాకు ఈ డబ్బు ఎక్కువ భూమి ఇచ్చింది కాబట్టి వచ్చింది అమ్మా నీకు నమస్కారం అంటే భూమికి నమస్కారం చేయాలి. ఆ భూమి ఇస్తే నీకు ఆ డబ్బు వచ్చింది. బాగా పంట పండితే అమ్మితే డబ్బు వచ్చింది. బాగా వ్యవసాయం చేస్తే పండితే పంట ఆ డబ్బు నీకు వచ్చింది. నీకు డబ్బు ఎలా వచ్చింది? భూమి ఇస్తే కదా. ఇప్పుడు ఆ డబ్బు ఎవరి భిక్ష? ఆ భూమి భిక్ష. అది గుర్తించావు ఎప్పుడైనా నువ్వు? గుర్తించలా. నేను పండించేశాను, నేను చేసేసాను అంటున్నావు. నువ్వే పండించడానికి ఎక్కడ పండించేస్తావు? గాలిలో పండించేస్తావా? ఆ భూమి లేకపోతే భూమి పండిస్తావు. కానీ మరి ఆ భూమి ఇస్తే కదా నీకు పండింది. అంటే లోకంలో అహంకారం ఉన్నవాడు గర్వపోతూ నేనే అంటాడు. కానీ వివేకవంతుడు, జ్ఞానపరుడు నాదేమీ లేదు, అంతా దైవానిదే అంటాడు. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు ఏది తిన్నా, ఏది కట్టినా, ఏది అనుభవించినా అది భూమి నుంచి వచ్చిందా? ఎక్కడి నుంచి వచ్చింది? భూమిలోంచే వచ్చింది. గేదె పాలు ఇచ్చిందండి, గేదె పాలు ఇచ్చింది. ఆ గేదెకి ఆహారం ఎలా వచ్చింది? భూమిలోంచే కదా. కాబట్టి ఏది లభించినా భూమిలోంచే. ఓ చెట్టు కాయ కాసింది, అది భూమి నుంచి చెట్టు వస్తేనే కదా కాయ కాసేది. ఇలా ప్రతీదీ ఆలోచిస్తే నీవు గొప్పవాడివి కాదు, భూమి దయవల్ల బతుకుతున్నావు అనే విషయం నీకు అర్థమయ్యి భూమికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించి అమ్మా అని ప్రేమగా భక్తిగా ఉంటావు. అలాగా జలం ఉంది, ఆ జలం వర్షదేవుడు అనుగ్రహించకపోతే, వర్షం ఊడి పడకపోతే ఏవి నదులేవి, కాలవలేవి, బోధులేవి, భూమిలో నీళ్ళేవి? ఏం పండిస్తావు నువ్వు? ఏం తాగుతావు నువ్వు? ఎలా స్నానం చేస్తావు నువ్వు? ఏం చేయగలుగుతావు నువ్వు? నీ అలా చేసేసి అలా చేసేసి చెప్పుకుంటున్నావు. ఆయన దయదలిచాడు కాబట్టి నీవు చేసుకుంటున్నావు, అహంకారం పొందుతున్నావు. ఎందుకయ్యా అహంకారం? తప్పు కదా, నీ దేవి ఎందుకడ? కాబట్టి వరుణదేవ, నీ దయ లేకపోతే నాకు దాహం తీరదు, నువ్వు లేకపోతే స్నానం చేయలేను, నువ్వు లేకపోతే వంట వండలేను, నువ్వు లేకపోతే బట్ట ఉతకలేను, నువ్వు లేకపోతే నాకు పంట పండదు, నీ దయ కదయ్యా అని వివేకవంతుడు ఆ వర్షదేవుడు నమస్కరిస్తాడు. అంటే ఈ భూలోకంలో ఒక వ్యక్తితో నువ్వు మాట్లాడుతున్నప్పుడు అతడు వివేకవంతుడా, వివేకం లేనివాడా, వాడు అజ్ఞాన జ్ఞాన, అది అహంకార మూర్ఖుడా, వివేకవంతుడా, ప్రతి వ్యక్తి తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకని వాడు నేను నేను నాది నాది అంటూ ఉంటాడు. నే పండించా, నే సంపాదించా, నే చేశా, నే చూసా అంటాడు. వాడు అహంకారి. వాడికి ఎంత దూరంగా ఉంటే నీకంత మంచిది. వాడు అహంకారి కదా, వాడు అహంకారంతో తప్పులు చేస్తాడు, అహంకారంతో పాపం చేస్తాడు. మనిషి పాపం ఎప్పుడు చేస్తాడు తెలుసా? అహంకారంతో చేస్తాడు పాపం. నాకేమి కాదు, అంతా నేనే అని అహంకారంతో పాపం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ లోకోస మంత్రం ఏం చెప్తుందంటే, నువ్వు సత్సాంగత్యం అంటే ఏమిటి? దేని సత్సాంగత్యం అంటారు? ఏదో శ్లోకం చదువుతుంటే శ్లోకం చదువు వచ్చేసింది అనుకో సత్సాంగత్యం అనుకుంటారు. కాదు, ఇది నాదేమీ లేదు, భూమిస్తే పంట వచ్చింది, భూమిస్తే ఆహారం వచ్చింది, భూమిస్తే నాకు వస్త్రం వచ్చింది, భూమిస్తే సంపద వచ్చింది, భూమికి నమస్కారం అని వినయంగా ఎవడంటాడు? ఇది నాదేమీ కాదు, భూమి నాకు ఇచ్చింది. గుర్తుంచుకోండి, భూమి నీకు ఇచ్చింది, మళ్ళీ భూమి వచ్చేసుకుంటుంది.
ఏదైనా సరే నువ్వు ఇస్తే పుచ్చుకుంటావు, అలా ఆవిడ ఇచ్చింది పుచ్చేసుకుంటుంది సందేహంగా. కాబట్టి అది నీదెందుకు అవుతుంది? కాసేపు మైక్నే మాట్లాడుతున్నాను, ఈ మైక్ ఎవరిది? అవి అతనిది. ఈ మైక్ అవగానే అతని మైక్ పట్టుకుపోతాడు అతను. నాది ఎందుకు అవుతుంది? నా మైక్ నా మైక్ ఎలా అంటాను నేను? వాడిదంత మాత్రం నాదవుతుంది, అది నాది కాదు. ఇప్పుడు భూమి మీద కూర్చొని భూమి నాదంటున్నాను. ఇంతకుముందు మా నాన్న నాదన్నాడు, అంతకుముందు వాళ్ళ నాన్న నాదన్నాడు, అంతకుముందు వాళ్ళ నాన్న నాదన్నాడు, లేకపోతే నా కొడుకు నాదన్నాడు. ఇంతకు ఎవరిది? ఎవరిది భూమి నవ్వుకుంటుంది? పిచ్చి వెధవ. వీడి తాత వచ్చాడు నాదన్నాడు, ఆ తాత వచ్చి నాదన్నాడు, ఆ తాత వచ్చి నాదన్నాడు, ఎవరు నాదన్నాడు, ఇప్పుడు ఇది నాదన్నాడు, ఇది కొడుకు నాదన్నాడు, నేను ఎవరిదాను అని ఈ పిచ్చి ఎంతమంది చూశాను నేను. చిన్న లక్ష కోట్ల మంది చూసి ప్రతి ఒక్కడు నాది నాదంటూ ఉంటాడు. చివరికి అడున్నాడా? నేను అన్నాను, ఆడున్నాడా? లేదు. లేనోడు నాదంటాడేంటి అని.
మీ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.